ఆ, ఒకసారి చూద్దాం. ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయము, ఆది కాండం ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి చదివి కొంచెం కొంచెం ఎక్కువసేపు ఉంటుంది ఇది, ప్రశాంతంగా చదవండి. ఉమ్?
ఇస్సాకు భార్య ఇస్సాకు భార్య గొడ్రాలు కనుక అతని ఆమె ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
ఉమ్. ఉమ్.
యెహోవా అతని ప్రార్థన వినెను కనుక అతని భార్య అయిన రిబ్కా గర్భవతి ఆయెను.
ఉమ్. ఉమ్.
ఆమె గర్భంలో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి కనుక ఆమె, ఇలాగైతే నేను బ్రతికియుండు ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడగ వెళ్ళెను.
ఉమ్. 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 ఉమ్.
అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు.
ఉమ్. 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 అక్కడితో పెద్దవాడు చిన్నవానికి ఏమవుతాడు? దాసు అవుతాడు. ఇది నిర్ణయమా? నిర్ణయమా? ఇది నిర్ణయం కాదు, ఇది భవిష్యత్తును ఎరిగి చెప్పటం. మీకు అర్థమైందా? దేవుడు ఎప్పుడూ కూడా నీ జీవితం ఇలాగే ఉండాలని బలవంతంగా నీ చేత తప్పు చేయించేవాడు కాడు. కానీ దేవునికి నువ్వేంటో తెలుసు, నువ్వు ఎలా అవుతావో కూడా తెలుసు. అలా అవ్వకుండా నీకు కొన్నిసార్లు బుద్ధి చెప్తాడు, అయినా నువ్వు వినవు, అయినా అది కూడా ఆయన తెలుసు. అర్థమైందా? దాని గురించి ముందే ఎరిగి ఇక్కడ రాయిస్తాడు. అది ప్రవచనం అంటారు దాన్ని. ప్రవచనం రాయించినంత మాత్రాన దేవుడే నిర్ణయం చేశాడని కాదు. అలాగైతే ఆయన పక్షపాతి అవుతాడు. కాబట్టి దేవుడు పక్షపాతి కాడు. ఇదిగో జీవమును మరణమును, మేలును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. టేక్ your own decision అంటాడు ఆయన. నీకు నచ్చిన మార్గాన్ని నువ్వే ఎంచుకో. అర్థమైందా? ఇక్కడ చెప్పబడినటువంటి విషయం ప్రవచనాత్మకంగా చెప్పబడింది. నెక్స్ట్ రెండో చూద్దాం. ఆమె ప్రసూతి కావాల్సిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలివారు ఉన్నారు. మొదటి వాడు ఎర్రని వాడుగా బయటకు వచ్చాడు కాబట్టి, ఒళ్ళంతా రోమాలు ఉన్నాయి కాబట్టి ఏశావు అన్నారట. ఆ తర్వాత సహోదరుడు బయటకు వచ్చినాడు, అతని చెయ్యి ఏశావు మడిమని పట్టుకుంది కాబట్టి యాకోబు అన్నారంట. ఆమె వారిని కన్నప్పుడు ఇస్సాకు అరవది ఏండ్ల వాడు. ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏశావు వేటాడి వేటాడి చెందిన ఏర్పడి అరణ్యవాసిగా ఉన్నాడు. యాకోబు సాధువై గుడారాల్లో నివసిస్తున్నాడు. ఇస్సాకు ఏశావు తెచ్చిన వేట మాంసం తింటున్నాడు కనుక అతను ప్రేమించాడు, బాగా తింటున్నాడు కాబట్టి. రిబ్కా యాకోబుని ప్రేమించింది. ఒకనాడు యాకోబు కలగూర వంటకం వండుకుంటున్నాడట. పాయింట్ ఇది, జాగ్రత్తగా వినండి. కలగూర వంటకం వండుకుంటున్నాడు. వండుకుంటుంటే ఉమ్,
ఏశావు అలసిన వాడై
ఏశావు అలసిన వాడై పొలములో నుండి వచ్చి, నేను అలసిపోయాను, ఆ ఎర్రగున్నది ఏదో దానిలో కొంచెం దయచేసి నాకు పెట్టమని అడిగాడు. అదేదో ఎర్రగా వండుకుంటున్నావు కదా డిష్, అదేదో పడేస్తే తినేస్తాను రా నాయన, మంచి ఆకలి మీద ఉన్నాను అన్నాడు. నెక్స్ట్, అందుచేత అతని పేరు ఎదోము అనబడెను.
అందుచేత అతని పేరు ఎదోము అనబడెను.
ఆ.
అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడగగా, ఏశావు
అందుకు యాకోబు, నీ జ్యేష్ఠత్వం నేడు నాకిమ్మని అడిగాడంట. చూసారా? జ్యేష్ఠత్వం ఇస్తావా అన్నాడంట. ఇప్పుడు ఇంతకీ జ్యేష్ఠత్వం అంటే ఏంటండి? అదేమైనా చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా?
ఉండదండి. ఎందుకు ఉండదంటే ముందు ఎవరు పుట్టారో వాళ్ళు జ్యేష్ఠులు అవుతారు. ముందు ఎవరు పుట్టారో వాళ్ళు ఏమవుతారు? జ్యేష్ఠులు అవుతారు. వెనక ఎవరు పుట్టారో వాళ్ళు కనిష్ఠుడు, అంటే జ్యేష్ఠుడి కంటే చిన్నవాడు, వీడు చిన్నోడు. అయితే ఇక్కడ ఒక పాయింట్, కవలలు పెరుగులాడుతున్నారని ఉంది. అంటే ఇద్దరూ ఒకేసారి తల్లి గర్భంలో ఉన్నారు. ముందు నేను వెళ్తే నేను జ్యేష్ఠుడిని, ముందు నువ్వు వెళ్తే నువ్వు జ్యేష్ఠుడివి. ఇప్పుడు మన తల్లిదండ్రులు పిల్లలు పుట్టినప్పుడు వీడు పెద్దోడు అంటే వీడు చిన్నోడు అని అంటారు. వీడు పెద్దోడు వీడు చిన్నోడు అని చెప్పడానికి మధ్యలో రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళు ఏముంటది? అప్పుడు మనకి ప్రాబ్లం, మనం చేయగలిగింది ఏం లేదు. అది ఇప్పుడు నేను మూడేళ్ళు వెనకాల వచ్చాను, ఆడు మూడేళ్ళు ముందు వచ్చాడు కాబట్టి నాకు అన్నయ్య అవుతాడు. నువ్వు నాలుగేళ్ళు వెనకొచ్చావు, నాలుగేళ్ళు ముందు వెళ్ళింది కాబట్టి నీకు అక్క అవుద్ది. నువ్వు నాలుగేళ్ళు వెనకొచ్చావు కాబట్టి ఏమవుతావు? చెల్లి అవుతావు. అక్కడ ఏమైనా మార్చగలవా? అదే ఒకేసారి కడుపులో ఉన్నప్పుడైతే బొమ్మ బొరిసే అన్నట్టు ఉంటుంది. మరి ఒకేసారి కడుపులో ఉన్నారు వీళ్ళు. జస్ట్ ఇతను ముందు దిగాడు అనుకోండి కిందకి, ఇతను జ్యేష్ఠుడు, ఇతను ముందు దిగితే ఇతను జ్యేష్ఠుడు. కవల్లో అంటే లోపలే పెరుగులాడుతారు. అంటే సింబాలిక్గా చూపించాడు అక్కడ. మడిమ పట్టుకోవడం ఇవన్నీ సింబాలిక్గా, అంతే తప్ప కడుపులో ఉన్న పిల్లడికి ఏం తెలుస్తుందండి? అమ్మాయి వెళ్ళిపోతున్నాడు వెనక రారు వెనకే, పుట్టిన పిల్లలకి ఏం తెలియదు కదా. అది సింబాలిక్ అనమాట. అంటే మడిమె పట్టుకున్నాడు అనేది అది సింబాలిక్గా తెలియకుండానే పట్టుకున్నాడు యాకోబు. తెలిసి పట్టుకుని లాగింది కాదు అది. ఒరే నువ్వు ఆగరోయ్, ముందు వెళ్ళిపోకరోయ్, నా జ్యేష్ఠత్వం కొట్టేయకురోయ్ అని కాదు అది. అతను వెళ్తూ ఆ పైన ఉన్నవాడు గర్భంలోంచి బయటకు వస్తుంటే లోపల గర్భంలో ఉన్నవాడు మడిమి పట్టుకుని ఏం చేశాడట, అతను కూడా బయటకు వచ్చాడు. అందుకని ముందు వచ్చినోడేమో పెద్దోడు అని చెప్పి జ్యేష్ఠుడు అన్నారు, వెనకొచ్చినోడేమో చిన్నోడు అని చెప్పి కనిష్ఠుడు అన్నారు. ఇశ్రాయేలీలో ఒక వాడుకుంది, అది ఏంటంటే పెద్దోడినే గొప్పగా చూస్తారు. ఆస్తిలో ఎక్కువ భాగం ఎవరికి ఇస్తారు? జ్యేష్ఠుడికే ఇస్తారు. జ్యేష్ఠుడిని ప్రతిష్ఠిస్తారు. జ్యేష్ఠుడికి సంపూర్ణ అవకాశాలు ఉంటాయి. మరి ముఖ్యంగా రాజుల కాలంలో కూడా పెద్దోడికే పట్టాభిషేకం చేస్తారు, పెద్దోడిని రాజుని చేస్తారు. ఎందుకంటే రాజ్యం పెద్దోడిది. అందుకే తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు పెద్ద కుమారుడు. ఇది నానుడి. కేవలం మన ఇండియాలోనే కాదు, అన్ని దేశాల్లో ఆ వాతావరణం ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ కూడా రాజుని చేయాలంటే ఎవరిని చేస్తారు? పెద్దోడే కదా చేస్తారు, కింద కనిష్ఠుడిని చేయరు. పెద్దోడు ఎవరైతే ఉన్నాడో బలప్రారంభం అంటారు పెద్దోడిని. ఏంటంటే అది బలప్రారంభము. కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదో కీర్తన యాభై ఒకటి వచ్చిన కీర్తనల గ్రంథం డెబ్బై ఎనిమిదో కీర్తన యాభై ఒకటి వచ్చిన పెద్దోడికి చాలా వాల్యూ ఉంటుంది చూడండి అక్కడ.
ఉమ్.
బల ప్రారంభమైన
ఆ, ఏ ప్రారంభం అట? బల ప్రారంభము అన్నాడు అక్కడ. పెద్దోడు అంటే ఎవరండి? బలానికి ప్రారంభం. ముందు నీ గర్భవాసం ఉండ వచ్చినాడు పెద్దోడు, అతన్ని బల ప్రారంభము అన్నారు. ఆ, సో బల ప్రారంభం అంటే పెద్దోడు అని అర్థం అక్కడ. అందుకే జ్యేష్ఠ పుత్రులు దేవుడికి ఇచ్చేవారు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటి అధ్యాయం పదిహేను వచనం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటి అధ్యాయం పదిహేను వచనం చూద్దాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఒకటి అధ్యాయం పదిహేను వచనం.
ప్రేమింపబడినదొకటియే
ఆ, ద్వేషింపబడినది ఒకటి, ఇద్దరు భార్యలు ఒక పురుషునికి కలిగి ఉండి ప్రేమింపబడినది ద్వేషింపబడినది వారి వాళ్ళ బిడ్డలు కానీ జ్యేష్ఠ కుమారుడు ద్వేషింపబడిన దాని కొడుకైన ఎడల. చూడండి ఇక్కడ పాయింట్. ఇక్కడ ప్రేమించబడే భార్య ఒక ఆమె ఉందట, ద్వేషించబడే భార్య ఒక ఆమె ఉందట. కానీ వాళ్ళిద్దరిలో ద్వేషింపబడే ఆమె కొడుకే పెద్దోడంట. ఒకవేళ పెద్దోడు ద్వేషింపబడే ఆమె కొడుకైన ఎడల తండ్రి తనకు కలిగిన దానిని తన కుమారులకు స్వాస్థ్యముగా ఇచ్చిన్నాడు. ద్వేషింపబడిన దాని కుమారుడైన జ్యేష్ఠుడికి మారుగా ప్రేమింపబడిన దాని కుమారుని జ్యేష్ఠుడిగా చేయకూడదు. ఎందుకంటే జ్యేష్ఠుడనే నిర్ణయం ఎవరిది? మన చేతులు ఉందా? ముందు ఎవరు పుట్టాలి అని అనుకొని, ఏమండి మనం ముందు మగాడిని కనేద్దామండి, తర్వాత ఆడపిల్లని కందామండి అని భార్య భర్తలు ఇద్దరు మాట్లాడుకుని ముందు మగపిల్లని కనేసి తర్వాత ఆడపిల్లని కనేసి ఆ ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయండి? ఉన్నాయా? అబ్బే, అసలు ఎవరు పుడతారో పుట్టేదాకా మనకి తెలియదు. అంటే నిర్ణయం ఎవరిది? దేవుడిది. అంటే నిన్ను పెద్దోడిగా చేయాలన్నా దేవుడే చేయాలి, చిన్నోడిగా చేయాలన్నా దేవుడే చేయాలి, నిన్ను ఎక్కడ పుట్టించాలన్నా ఎవరు పుట్టించాలి? దేవుడే పుట్టించాలి. అంటే ఇప్పుడు జ్యేష్ఠత్వము అనేది మనుష్యుల అధికారమా దైవాధికారమా? Yes, that is right answer. ఎవరి అధికారం అది? దైవాధికారం. జ్యేష్ఠత్వం అనేది దేవుడిచ్చిన అధికారం. ఆ రోజుల్లో ముఖ్యంగా దానికి చాలా వాల్యూ ఇచ్చేవారు. ఇప్పటికీ వాల్యూ ఉంది. ఇంటికి పెద్దోడు అనేసరికి వాల్యూ ఉంటుందా ఉండదా? ఇంటికి పెద్ద అమ్మాయి ఉంటుందా ఉండదా? అయ్యో వాల్యూ పెరిగిపోతే ఆటోమేటిక్ మా పెద్ద అమ్మాయి అండి, మా పెద్ద అబ్బాయి అండి అంటారు. అక్కడక్కడ అంటే నైంటీ పర్సెంట్ ఎక్కువగా బాధ్యతలు కూడా ఎక్కువ ఎవరికి అప్పగిస్తుంటారు ఇంట్లో? ఆ ముందు పుట్టినాడు కాబట్టి బాధ్యతలన్నీ అడిగి ఇచ్చేస్తుంటారు. వెనక పుట్టినోడు కొంచెం గతరగా తిరుగుతుంటాడు. ఆ చిన్నోడు అండి, కాలిగాడండి వీడు, మా పెద్దోడు చాలా బాధ్యత కలిగినోడు అంటే అంటుంటారు. ఎక్కువ ఎక్కువ వింటాం అలాగా. ఎక్కడో రేర్గా ఉంటే పెద్దోడు గాలి తిరగడం, చిన్నోడు బాధ్యతగా ఉన్నాడు రేర్గా చూస్తాం. కానీ ఎక్కువ శాతం ఇళ్లలో తాళాలు పెద్దోడికి ఇస్తారు, డబ్బులు పెద్దోడికి ఇస్తారు, పెత్తనం పెద్దోడికి ఇచ్చేస్తారు. మంచి మాట చెప్పారు. ఎవరికి ఇచ్చేస్తారట? పెత్తనం పెద్దోడికి ఇచ్చేస్తారట. ఆ అందరూ ఎవరి మాట వినాలట? ఈ పెద్దోడి మాట వినాలి, పెద్దదాని మాట వినాలి. అంటే జ్యేష్ఠత్వం అనే దానికి అంత వాల్యూ ఉంది మన సమాజంలో కూడా. రాజు చేయాలి, పెద్ద కొడుకునే చేయాలి. అప్పుడప్పుడు చూడండి, పెళ్లి పెద్దోడు చేయకుండా చిన్నోడికి ఏం చేయాలనుకోండి, ఏమంటారు? ఇదేంటి ఇదే పెద్దోడు చేయలేదేంటి, చిన్నోడు చేయడం ముందు అని పెద్ద అమ్మాయికి పెళ్లి చేయకుండా ఆ చిన్నమ్మాయి అంటారంటారా? మన నానుడు అది, మన సమాజం పరిస్థితి అలా ఉంది, ఆనాటి నుండి అలాగే ఉంది. ఇంకా మనకి ఇంకా తక్కువ, వాళ్ళకి ఎక్కువ. యూదులకి అమ్మో పెద్దోడు అనేసరికి ఇంకా బల ప్రారంభం వాడు.
పెద్దోడు అంటే ఏం చదువుకున్నాం మనం? బల ప్రారంభం అని చదువుకున్నాం. ఆ వీడు వారి బల ప్రారంభము కనుక రాయబడింది చూడండి, పదిహేడు వచనం, ఇరవై ఒకటి పదిహేడు. ద్వేషింపబడిన దాని కుమారునికి తండ్రి తన ఆస్తి అంతట్లో రెట్టింపు భాగం ఇచ్చి వారిని జ్యేష్ఠునిగా ఎంచవలెను. నెక్స్ట్, వీడు వాని బల ప్రారంభము కనుక జ్యేష్ఠాధికారం ఎవరిది? వీడిదే అన్నాడు. దీన్ని ఎవడో మార్చడానికి వీలు లేదు. ఇప్పుడు జ్యేష్ఠత్వం వాడిదైతే అధికారం వాడిదే, పెత్తనం వాడిదే, ఆశీర్వాదం వాడిదే, దీవెన వాడిదే, రాజ్యాధికారం వాడిదే, పట్టాభిషేకం వాడికే, ఆ పరిపాలన వాడిదే. జ్యేష్ఠుడు అంటే అంత గొప్పవాడు, జ్యేష్ఠుడు అంటే అంత ఉన్నతమైన వాడు, జ్యేష్ఠుడు అంటే అంత ప్రధానమైన స్థానాన్ని పొందినవాడు. ఇప్పుడు అలాంటి స్థానాన్ని ఎవరిచ్చారు అంటే ఒక ఒక విషయం చెప్తాను చూడండి. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు. చూసారా పప్పులు కాలేశారు, చూసారా పప్పులు కాలేశారు. నేను ఒక పాయింట్ చెప్తాను అన్నప్పుడు ఆగాలి, ఏ అంత కంగారే. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, as per law, as per law ఏశావు దేవుడు. న్యాయంగా మాట్లాడితే ఏమని మాట్లాడాలి? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, ఏశావు దేవుడు. అలాంటి అద్భుతమైన అవకాశం ఇచ్చింది ఎవరు? దేవుడు ఇచ్చాడు. అది మనుషులు ఇస్తే వస్తుందా? వస్తుందా? అస్సలు రాదు. మీలో పెద్దోళ్ళు చేతులు ఎత్తండి, మా ఇంటికి నేనే పెద్దోడు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి, లేదా పెద్ద నేనే అన్న వాళ్ళు చేతులు ఎత్తండి, పెద్ద కొడుకులు పెద్ద కూతుళ్ళు పెద్దోళ్ళు చేతులు పర్లేదు, ఇంటికి పెద్దోళ్ళు నేనే పెద్దానండి, నేనే పెద్ద కూతురునండి, నేనే పెద్ద కొడుకున్నాను వాళ్ళు చేతులు ఎత్తున్నా. సేవకులు కూడా ఎత్తేసి పర్లేదు, ఇంటికి పెద్దోళ్ళు ఈయన పెద్దోడు అంటే శ్యామ్ గారు జ్యేష్ఠుడు. చూసారు ఎంతమంది ఉన్నారు? నేను ఎత్తడానికి సరిపోనండి, నా పైన ఒకడు ఉన్నాడు. సో మీరు మీలో చాలా మంది ఎవరున్నారు? ఆ పెద్దోళ్ళు ఉన్నారు, మీలో పెద్ద కూతుర్లు ఉన్నారు, పెద్ద కొడుకులు ఉన్నారు. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మీకు ఈ అధికారం ఇచ్చింది ఎవరు చెప్పండి? అదే మా అమ్మ నాన్న కదా అనండి అలాగా. మీకు ఈ అధికారం ఇచ్చింది ఎవరు? దేవుడా అమ్మ నాన్న? చెప్పండి, ఎవరు ఇచ్చారు? దేవుడు ఇచ్చాడు. దేవుడు మిమ్మల్ని జ్యేష్ఠులుగా చేశాడు, జ్యేష్ఠురాలుగా చేశాడు. దేవుడు మీకు ఆ బల ప్రారంభాన్ని ఇచ్చాడు. అంటే ముందు నువ్వు మీ తల్లి గర్భంలో నుండి ముందు నువ్వు రావాలన్న నిర్ణయం ఎవరిది? దేవుడిది. అంటే కొన్ని కొన్ని ఉంటాయి, అవి దేవుడు మాత్రమే ఇవ్వగలడు, మనుషులు ఇవ్వలేరు. అలాంటి దేవుడిచ్చిన జ్యేష్ఠత్వాన్ని ఇతను ఏం చేస్తాడట? అమ్మేస్తాడా? వాళ్ళు జ్యేష్ఠత్వం అమ్మడానికి అవుతుందండి అసలు? అవదు. ఏదైనా అమ్మొచ్చు, కొనుక్కునేవాడు ఉంటేనే.
ఎందుకు కావాలండి? కొనుక్కునేవాడు ఉంటే ఏదైనా అమ్ముతారు, కాదేది అమ్మకానికి అనర్హం. చంద్రమండలంలో తలాలు అమ్ముతున్నాడు అంటే ఎవడో అమ్మేవాడు ఆడు, ఆడు ఎవరు తెలివైన వాడు లేండి, ఆడు బుద్ధిహీనుడు కాదు, కానీ కొనేవాడు మాత్రం ఖచ్చితంగా బుద్ధిహీనుడే. అమ్మేవాడు అమ్మేవాడు ఈయన ఎర్రోడు చేసి అమ్ముకుంటున్నాడు ఆడు, ఈ తెంగరోడు వెళ్ళి కొనుక్కుంటున్నాడు అక్కడ. వీడికి ఏంటంటేనట, రేపు పొద్దున ఎప్పుడైనా ఈ భూమి అంతమైపోతేనంట, ఆ సో రేకు సైకిల్ వేసుకు వెళ్ళిపోతానంట అక్కడికి. ఓ పాత సైకిల్ వేసుకుని ఎక్కడికి వెళ్ళిపోతాడు? చంద్రమండలం మీదకి వెళ్ళిపోయి మనల్ని అందరినీ చూస్తే అంటాడు అనమాట. అవును మనం ఎక్కడి నుంచి నువ్వైనా హ్యాపీగా ఉంటారా బాబు, మేము చచ్చిపోతామని చెప్పాలంటే ఇక్కడ ఉండి. ఎంత బుద్ధిహీనత, ఎంత బుద్ధిహీనత. భూమి పోతే సూర్యుడు ఎందుకుంటాడు, భూమి పోతే చంద్రుడు ఎందుకుంటాడు? అసలు సూర్య చంద్రులే దీని మీద వెలిగివ్వడానికి. పిచ్చోడా, దీనికి వెలిగివ్వడానికే దేవుడు ఎవరిని చేశాడు? సూర్యుని చేశాడు, చంద్రుని. భూమి మీద వెలిగించుటకు. భూమి పోతే ఇంకా అవి కూడా పోతాయి. భూమి పోతే దేవుడు ఆటిని ఉంచడు, దీన్ని తీసాడంటే పంచభూతములు మికుటమైన వేండ్రముతో లయమైపోవునట్టి దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టించు అన్నాడు. కానీ ఈ లోకానికి ఇది అర్థం కాక భూమి పోతే చంద్రమండలం మీద పోదాం, అక్కడ స్థలాలు కొనుక్కుంటారంట. రేట్ ఎంతో మరి, గజం ఎంతో మనకు అర్థం కాదు. రిజిస్టర్ ఎంత ఎవడు చేస్తాడో, నా దేవుడితో ఏమైనా సంతకం పెట్టి జైలు ముద్రలు వేస్తారో మరి వీళ్ళు పిచ్చోళ్ళు చాలా మంది ఉన్నారు. గుండె కొద్ది చాలా పిచ్చోళ్ళు వస్తారు సమాజంలోకి. సో అలాగా చంద్రమండలం లేదు, ఏ మండలం, ఎక్కడికి వెళ్ళినా వెళ్ళాలని ఇక్కడే ఉండాలి. ఇది దైవ నిర్ణయం. పొలిమేరలు ఏర్పాటు చేశాడు దేవుడు. ఈ పొలిమేరలోనే మనం బతకాలి. ఇక్కడే ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అమ్మేది ఏదైనా అమ్మేస్తున్నారు, ఇంకా అమ్మేవాళ్ళు ఉన్నారు, ఇష్టం వచ్చినట్టు అమ్మేస్తున్నారు. అలాగే ఇతను ఏమై ఏం అమ్ముతున్నాడంటే చిత్ర విచిత్రమైన అమ్మకాలు ఇవి. అరే మన ఇద్దరం ఒకేసారి కడుపులో నుంచి వచ్చాం, నువ్వు నాకంటే ముందు ఒక్క క్షణం ముందు దూరేసి దూరేసి బయటకు వచ్చావు కాబట్టి నీకు జ్యేష్ఠత్వం కట్టబెట్టేశారు. నేను నీ వెనకన ఉన్నాను కాబట్టి నన్ను ఏం చేశారు? చిన్నోడు చేసి పడేశారు. మొత్తం క్రెడిట్ అంతా నువ్వు కొట్టేసావు. రూల్ అయితే ఇద్దరికి సమానం రా నాయన. ముందు నేను వెళ్తే నేనే చేసుకుంటా అవుతుంది కదరా. కవల పిల్లలు రా మనం, ఒకే కడుపులో ఉన్నాం మన ఇద్దరం. ముందు నేను కానీ వచ్చి ఉంటే ఆ జ్యేష్ఠత్వం ఎవరికి వచ్చేది? నాకు వచ్చేది. నువ్వు చేసినవి అయిపోయావు. అందుకే అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, ఏశావు దేవుడు అయిపోయావు. కానీ నాకు ఎంత బాధ ఉందంటే నాకు దేవుడు అంటే చాలా ఇష్టం, కానీ నన్ను యాకోబు దేవుడు అనే పరిస్థితి లేదు. ఎందుకంటే జ్యేష్ఠత్వం నీది. మరి నాకు నేను జ్యేష్ఠత్వం ఇచ్చేస్తావా అన్నాడు. అప్పుడు ఇద్దరు ఆలోచించుకోవాలి. ఏం ఆలోచించుకోవాలి? ఇంకో గంట అయితే ఇంకో కూర నేను వండుకొని తినొచ్చు, ఇంతసేపు ఆకలికి ఎలాగూ తట్టుకున్నాను, ఇంకో గంట అయితే చచ్చిపోను కదా, ఇంకో గంట ఆగి నేను వండుకు తింటా లేదా వండించుకు తింటా. దానికి జ్యేష్ఠత్వం వేయాలా?
కొంతమంది మూర్ఖులు ఉంటారు, విలువైన దానిని వదులుకుంటారు విలువ లేని దానికోసం. మూర్ఖుడు విలువైన దానిని విలువ లేని దానికోసం వదులుకుంటాడు. అందులో ఎంతమంది మూర్ఖులు ఉన్నారో. అననీయ సప్పీరా మూర్ఖులు, విలువైన దానిని విలువ లేని దానికోసం పోగొట్టుకున్నారు. ఇస్కరియోతు యూదా మూర్ఖుడు, పరమ మూర్ఖుడు, విలువైన అపోస్తలత్వాన్ని ముప్పై వెండి నాణేల కోసం పోగొట్టుకున్నాడు. గెహజీ మూర్ఖుడు, విలువైన ప్రవక్త తత్వాన్ని పనికి మాలిన బట్టల కోసం వెండి కోసం పోగొట్టుకున్నాడు. ఆకాను మూర్ఖుడు. ఇలా ఎంతమంది మూర్ఖులు ఉన్నారో బైబిల్ గ్రంథంలో లిస్టు చదివితే. ఆ దేమా ఇహలోకమును విడిచి, ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి ఆ తెస్సలోనికకు వెళ్ళాను. అపోస్తలత్వాన్ని పోగొట్టుకున్న మూర్ఖుడు, అజ్ఞాని. ఇలాంటి మూర్ఖుల జాబితాలోకి ఇదిగో ఎవరు వచ్చారు? ఏశావు వచ్చాడు. ఏం తప్పు చేశాడు? దేవుని నిబంధనను తన్నేసిపోయాడు. అసలు నీకు జ్యేష్ఠత్వం ఇచ్చింది ఎవరు? దేవుడు. జ్యేష్ఠత్వం దేవుడిస్తే దేవుడిచ్చిన జ్యేష్ఠత్వాన్ని వీడు దేనికి పెట్టాడంట? అమ్మకానికి పెట్టాడంట. చాలా మంది ఉంటారండి, దేవుడిచ్చిన వాటిని అమ్ముతుంటారు, దేవుడిచ్చిన వాటిని అమ్ముతుంటారు. అవి అమ్మబడేవి, అమ్ముకునేవి కావు, ఇవి అమ్మేవి కావు, అమ్మేవి కావు. మొన్న ఎవడో ఒకడు ఎక్కడో పాపానికి సర్టిఫికెట్ అమ్ముతున్నాడంట. ఏంటది? పాపం పోయే సర్టిఫికెట్ అంట. అంటే యేసుప్రభు రక్తం పెట్టక్కర్లేదు, ఇంకా యేసుప్రభు ఉచితంగా మనకు రక్షణ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈడు ఇచ్చేస్తున్నాడు సర్టిఫికెట్. ఈ సర్టిఫికెట్ కొన్ని ఇంత రేటు పెట్టాడు, ఆ సర్టిఫికెట్ కొనుక్కుంటే నీకేం పోయినట్టు? పాపం పోయినట్టు. నువ్వు అమ్మగలవా అసలు అది? దేవుడిచ్చేవి దేవుడే ఇవ్వాలి, కొనడానికి లేదు అమ్మడానికి లేదు అన్నట్టుంది. అలాంటి పరిస్థితిలో ఇప్పుడు ఒక నిబంధన చేసేసాడు ఏశావు యాకోబుతో. ఒక నిబంధనే చేసేసాడు. ఏమన్నాడు తెలుసా? అందుకు యాకోబు,
నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడిగాను.
నీ జ్యేష్ఠత్వం నాకు ఇచ్చే, నాదే అది, నేను ముందు వచ్చి ఉంటే నాదే, నేను పోరాటం చేశా కానీ నాకు దొరకలా, నువ్వు తీసేసుకున్నావు ముందు పోయి, మరి నాకు ఇచ్చేస్తావా అది? అప్పుడు ఏశావు అన్నాడంట, చాలా నేను ఎందుకు ఇవ్వాలి అది నీకు, అది నాకు దేవుడు ఇచ్చాడు, నా దేవుడు ఇచ్చింది నేను నీకు ఇస్తానా, చావనైనా చేస్తాను కానీ నా దేవుడు ఇచ్చినవి నేను ఇవ్వను అనాలిగా. అలాగ అనలేదంట. మరి ఏమన్నాడంట? నేను చావబోవుచున్నాను కదా, ఏ జ్యేష్ఠత్వం నాకు ఎందుకన్నాడు. ఎంత చులకనగా తీసి పడేశాడు, ఎంత చులకనగా తీసి పడేశాడు. దేవుడు ఇచ్చిన దానిని ఎవడు చులకనగా తీసి పడేస్తున్నాడో వాడు మూర్ఖుడు.
దేవుడిచ్చిన దానిని ఎవడు గుర్తించలేకపోతున్నాడో వాడు మూర్ఖుడు. దేవుడిచ్చిన ఆధిక్యతను ఎవడు చేతులారా పోగొట్టుకుంటున్నాడో వాడు మూర్ఖుడు, మూర్ఖురాలు. ఆ మూర్ఖుల జాబితాలో ఎవరున్నారు ఇప్పుడు? ఏశావు ఉన్నాడు. అది దేవుడిచ్చింది కదా, అది నాకంతకు నేను తెచ్చుకున్నదా కాదు, నా అంతటి నాకు వచ్చిందా కాదు, నా స్వశక్తితో సంపాదించుకున్నదా కాదు, దేవుడిచ్చాడు. దాన్ని ఏం చేశాడంటే, ఆ, ఏం చేశాడట? జ్యేష్ఠత్వం నాకెందుకు అన్నాడు. అంటే ఎవరిని తృణీకరించాడు చెప్పండి? దేవుని తృణీకరించాడు. మనకెలా కనబడుతుందంటే జ్యేష్ఠత్వాన్ని కదా తృణీకరించాడు అనుకుంటాం. జ్యేష్ఠత్వాన్ని కాదమ్మా తృణీకరించింది. ఎవరిని తృణీకరించాడు? దేవుణ్ణి తృణీకరించాడు. ఎందుకంటే ఇచ్చింది దేవుడు కనుక, ఇచ్చింది దేవుడు. అప్పుడు ఏమన్నాడు? అయితే నేడు నాతో ప్రమాణం చెయ్యి అన్నాడు. అతడు యాకోబుతో ప్రమాణం చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడుగాయల వంటకమును ఏశావుకి ఇచ్చెను. అతడు తిని త్రాగి లేచిపోయెను. ఆ తర్వాత ఒక పరిశుద్ధాత్ముడు ఒక మాట రాయించాడు అక్కడ, అట్లు ఏశావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను అని ఉంది అక్కడ. తృణీకరించెను అంటే అర్థం ఏంటి? దేవుడిచ్చిన ఆ అవకాశాన్ని, దేవుడిచ్చిన అధికారాన్ని కాలుతో తన్ని పడేసాడు అనమాట. నాకు అవసరం లేదు బయట అన్నాడు. నాకు అవసరం లేదు దిక్కుమాలిన జ్యేష్ఠత్వం, నాకు అవసరం లేదు, ఈ జ్యేష్ఠత్వంతో నాకేం పని లేదు, ఏ బడికెళ్ళిపో, నాకు చిక్కుడుకాయల కూరే కావాలి, నాకేం కావాలి? కనీసం అప్పుడప్పుడు మీకు అనిపించవచ్చు, రే బాబు చిక్కుడుకాయల కూర అమ్ముకోవడం ఏంటన్నా, ఆయన చికెన్ కూరగాయలు అమ్ముకోవాల్సింది. కొంచెం ఏ ఏ కూర అమ్ముకుంటే బాగుండేది? ఏ ఒంటి కూరకో, ఏ మొసలి కూరకో, కొంచెం లేదా ఏదేదో ఉండదు కదా, లాబ్స్టర్ రేట్ ఎక్కువ ఉంటుంది, ఈ లాబ్స్టర్ కూరకో ఇలాంటి వాటికి నమ్ముకుంటే బాగుండు. కానీ పొద్దు చిక్కుడుకాయ కూర అమ్ముకున్నాడు ఇటు అనుకుంటున్నావా? అంతే, మూర్ఖత్వం పైకి వెళ్ళిపోతే, పిచ్చి తలకెక్కేస్తే, ఆ అజ్ఞానం ఏరులై పారుతుంటే దేవుని శక్తిని తృణీకరిస్తాడు మానవుడు, దేవుని బలాన్ని తృణీకరిస్తాడు మానవుడు, దేవుని ఆలోచనను తృణీకరిస్తాడు మానవుడు, మూర్ఖుడైపోతాడు. ఇప్పుడు దేవుడిచ్చిన ఆ అధికారాన్ని తన్నేసిపోయాడు. నాకైతే నిబంధన కూడా చేసాడంట. నిబంధన కొన్ని సందర్భాల్లో నిబంధన చాలా ఇంపార్టెంట్ తెలుసా? రాతల పోతలు ఉండవు నిబంధనలకి. ఇప్పుడు పెళ్లికి పెళ్ళప్పుడు నిబంధనలు చేస్తారా? రాతలు ఏమైనా ఉంటాయి, ఆ డాక్యుమెంట్లు ఏమైనా ఉంటాయా? ఏముండవు, మాటే మాటే. అప్పుడప్పుడు చూడండి మాటే, అరే బాబు నీ మాటే వేదం మాకు, భజన అక్కర్లేదు అంటారు. నీ మాట వేదం మాకు, అడ్వాన్స్ అక్కర్లేదు అంటారు. మాటే మాటే నిగ్రహం. మాట ఇచ్చామంటే మాట అన్నట్టు అనమాట. అలాగే ఇప్పుడు ఏమి ఇచ్చేసాడు? ఇక మీద చేస్తాను ఇది చిక్కుడుకాయల కూర నాది. చిక్కుడుకాయల కూర ఎంతసేపు ఉంటుంది చెప్పండి? ఈ పూట తిన్నాం, సాయంత్రం కూడా ఇంకా ఆకలేదు. ఏంటి చిక్కుడుకాయ ఏమన్నా పరలోకం నుంచి వచ్చిందా?
ఈ పూట తింటే అరిగిపోద్దా అరిగిపోదా? మళ్ళీ రెండో పూటకి ఏమవుతుంది? మళ్ళీ ఇంకో బీరకాయో దొండకాయో కావాలి. చిక్కుడుకాయ శాశ్వత పరిష్కారం కాదు, కానీ జ్యేష్ఠత్వం శాశ్వతం. శాశ్వతమైన జ్యేష్ఠత్వాన్ని అశాశ్వతమైన చిక్కుడుకాయల కూర కోసం ఏం చేశాడు? వదిలేశాడు, తృణీకరించాడు, బయటికి పోన్నాడు. నాకు అక్కర్లేదు అన్నాడు, నాకు అక్కర్లేదు అన్నాడు. ఎప్పుడైతే నాకు అక్కర్లేదు అన్నాడో, అమ్మయ్య అయితే నాకు కొట్టేసి అన్నాడు. నిబంధన చేసి, నాతో ప్రమాణం చేసి, ప్రమాణం చేసి చేసేసాడు. ప్రమాణం అయిపోయింది. ఇంకా ప్రమాణం అయిపోయింది అంటే అది ఏంటంట? ఫిక్స్. ఎవరి ఎదుట ప్రమాణం చేస్తున్నారు? దేవుని ఎదుట.